భలే మంచి రోజు, పసందైన రోజు. అరే వా క్యా బాత్ హై. మా నూలతోటి నూల ఉండలు చేసిన రోజు, నువ్వులతోటి నూల ఉండలు చేసిన రోజు. వంటలే భరిస్తలేమో నిన్న అంటే ఇంకా పాటలు కూడా పాడుతున్నావని ఎక్కిరించేటోళ్ళు ఉన్నారు బాబు. చూసేటోళ్ళు అంతా గమ్మతే ఉన్నది ఇక మేము ముచ్చట. ఏదైనా నోటికి వచ్చిన పాట వాళ్ళ ఏమనుకోకుండా ఇక మొత్తానికి అర్థమైపోయింది కదా మనం ఏం వంటతోటి వచ్చినామో దేనికతనే. ఇక నువ్వులతోటి నువ్వుల ఉండలు చేయబోతున్నాం. ఇక ఇక నువ్వుల ఉండ గురించి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఉంటారా అన్న? ఎవరైనా ఉంటే నాకు చూపించండి ఇక. ఎందుకు ఏ ఏం చెయ్యా చూపిస్తా, ఎట్ట చేసినా చూపిస్తా అంతే. నేనేం చేస్తా, నువ్వుల ఉండకు కావాల్సిన పదార్థాలు ఏందో చూద్దాం. ఇక నువ్వుల ఉండకు నువ్వులు లేవనుకో ఎట్లుంటుంది ఇక, అజీబు ఉంటుంది. కాబట్టి నువ్వులు కావాలి, బెల్లం కావాలి, ఇలాచి, పల్లీలు కావాలి, జీడిపప్పు, నెయ్యి, నూనె కూడా కావాలి. నువ్వుల ఉండ ఇక ఫస్ట్ ఏం చేద్దామంటే కడాయి ముట్టించినాం కదా సిలిండర్, ఈ సిలిండర్ ముట్టించినాక ఒక నిమిషం పాటు అది కొంచెం అంత వేడి కానీ వేడైంది కాబట్టి నువ్వుల్ని వేసుకోవాలి. ఎందుకు వేసుకున్నాడు నువ్వుల్ని? పిసై బసకి కాదు, ఏం చదందు ఒక్క నిమిషం పాటు వేయించాలి అంతే, ఎక్కద్దు, ఒక్కటే నిమిషము. అయితే నువ్వుల ఉండ గురించి మనము ముచ్చట పెట్టుకున్నాం కదా. ఇక అయితే నేను చెప్పగల ముచ్చట ఏంటంటే నువ్వుల ఉండల గురించి ఒక ముచ్చట చెప్తా నేను. సంక్రాంతికి నూల ఉండలు ముత్తైదువులు ఇంకో ముత్తైదువుకి ఇచ్చుడు అనేది ఆచారం ఉంటుంది ఇక మన సంక్రాంతి పండుగకు. అయితే మా తల్లి ఏం చేస్తుండే, నూల ఉండలు మస్తు చేస్తుండే. ఇక ముత్తైదువులకు ఇద్దామని చెప్పేసి అక్కడ గిన్నెలు అవి ఇస్తారు కదా వచ్చిన ముత్తైదువులకు ఆకులు వక్కలు అవన్నీ. ఇక ఇక నూల ఉండలు కూడా ఇద్దామని చెప్పేసి మంచిగా వేసి నేత వేసి చేస్తుండే. ఇక నేను చేసినట్టే చూసిండ్రా పొగలు ఎట్లా వస్తున్నాయో, అతీశం గోలితే ఇక ఇట్లుంటుంది అన్నాడు కథ. ఇట్లా అనుకొని ఇంట్లో వేసుకోవాలి. ఇక నువ్వులను కూడా మనం వేయించుకున్నాం కదా, అప్పుడు సిలిండర్ బంద్ చేసినాం కాబట్టి మళ్ళీ ముట్టించుకున్నాం. ఇప్పుడు మనం పల్లీల్ని అదే విధానంలో కొన్ని వేయించుకోవాలి. కానీ నువ్వులు వేయించినంత టైము దీనికి అవసరం లేదు. ఇక బాగా వేగినాయి పల్లీలు. అయితే ఇప్పుడు ఏం చేద్దామంటే ఇదే కొంచెం నెయ్యి బొట్టు వేసుకుందాం ఇట్లా. ఎందుకు నెయ్యి వేసుకుంటున్నాము అని అంటే జీడిపప్పు ఉంది కదా, మరి నూల ఉండ కమ్మగా రావాలంటే ఏం చేయాలి? మరి వట్టిగానే దా దా అనగానే వస్తుందా?
ఇట్లా నెయ్యిలా చిటికెడు నెయ్యిలా ఇట్లా మనము దాన్ని అటు ఇటు అనాలి. జీడిపప్పుకు నెయ్యి రుచి తలిగేటట్టు చేయాలి, అంతే. ఏదో ముచ్చటేం కాదు ఇది. ఇక జీడిపప్పు ఇప్పుడు ఎన్ని వేసుకోవాలి ఏం కథ అనేది దీనికి ఏం మోతాదు లేదు. ఎందుకంటే జీడిపప్పు బాగా ఇష్టం ఉన్న వాళ్ళు ఎన్నన్నా వేసుకోవచ్చు. ఇక వేగించినాం కదా చాలు. జీడిపప్పుకు నెయ్యి తలిగింది కాబట్టి మనకు నూల ఉండ చేసినప్పుడు దాని రుచి మనకు తలుగుతుంది, మన నోటికి తలుగుతుంది. ఇక అన్నిటికంటే ముందు మనము ఇలాచిని రోకలు బండలు వేసి రోకలతోటి దంచాలి. ఇక ఇలాచి పొడి అయిపోయింది కాబట్టి ఈ పొడిని మనం ఏం చేద్దామంటే ఎండ్లకి వెళ్ళి తీసినాము అందులోకి వెళ్ళి బరోబ్బరు వేయాలి. ఇండ్లు వేసేద్దాము. దీని కథ దీనికి ఉంటుంది పక్కకు. అవసరం ఉన్నప్పుడు దీని దగ్గరికి మళ్ళీ పోదాం. నువ్వులను కూడా సేమ్ ఇదే తిరిగా మనం దంచుకోవాలి. దంచుకుందాం, ఆగడిదేమున్నది కథ. వీటిని కూడా మంచిగా పొడి వేయబడుతుంది. ఇక ఇక దీంట్లోనే మనం ఏం చేయాలంటే పల్లిత్తులు కూడా ఉన్నాయి కదా, దీన్ని కూడా ఇంట్లోనే కలిపి రెండింటిని కలిపి దంచుకొని పొడి వేయాలి. అయితే మరి ఎందుకు కాదు, కలవం చేతులు ఉన్నది. ఇక నూర పడుతుంది, మస్తు సేపు నూర పడుతుంది. ఇక ఒక అయితే కన్నా ఒక పది నిమిషాలు నూర పడుతుంది. ఇక ఇంత పొడి పొడి చేసినా చూసిండ్రా మరి ఎంతసేపు నేను నూరబట్టి. సాంప్రదాయ వంటకాలు కాబట్టి సాంప్రదాయంగానే ఉండాలని చెప్పి నేనే నూరిన కష్టపడి ఇష్టపడి మీ అందరికీ తెలవాలని చెప్పి. ఇక అయితే మనం బెల్లం ముక్క ఉన్నది కదా, బెల్లం ముక్కను కూడా వాడదాం ఇలా. దీనికంటే ముందట మనం ఏం చేద్దామంటే ఇలాచి పొడిని అప్పుడే దంచుకున్నది ఉన్నది కదా, అనామతు ఇలా కలిపేద్దాం. ఇక నువ్వులో ఉండయి ఏదందుకు దీన్ని కూడా దంచుదాం. మనం ఏం చేయాలంటే బెల్లం ముక్క ఉన్నది కదా, బెల్లం ముక్కను కూడా ఇళ్ళని వేసుకొని దంచాలన్నట్టు. దంచేటప్పుడు జాగ్రత్తగా రెండేళ్ళు పట్టుకొని దంచాలి. మొత్తానికి ప్రపంచ కప్పు గెలిచినంత పని అయిపోయింది నాకు. ఎందుకంటే చూసిర్రు కదా, బెల్లము, నువ్వులు, పల్లీలు ఇవన్నిటి మిక్చర్ని దంచే వరకల్లా నన్ను ఇది ఉల్టా దంచింది. ఇక అంతా మంచిగానే ఉంది కదా. జీడిపప్పు కూడా ఉంది కదా, జీడిపప్పు ముక్కలు వేసుకుందాం. వేసుకునే ముందట కంటే మనము ఇలా పడతలేదు కదా, దీన్ని ఇళ్ళకు మరలిద్దాం. ఇక ఇలా పడతలేదని చెప్పినా కదా కల్వం బత్తల, కాబట్టి ఇలా మనము దీన్ని మరలిద్దాం. నువ్వేం ఫీల్ కాకే, మళ్ళీ నీ దగ్గరకు వస్తాం.
ఇక మొత్తానికి నూల ఉండలు ఒక డెబ్బై శాతం అయిపోయినట్టే. ఇక దీన్ని మనం కొంచెం మంచిగా మంచి ఉండలు రాదందుకు ఇట్లా మనం పొడి పొడి వేసుకుంటాం అంతే. ఇక ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఉండలు చేసుకుందాం. దీన్ని ఇక ఉండలు చేసుకుంటే మరి ఇక నెయ్యిది ఏం పని ఉన్నదంటే చెప్తా. ఉండలు చేసినప్పుడే ఒక్కొక్క ఉండ మీద ఒక చిన్న నెయ్యి బొట్టు వేసుకుంటూ దాన్ని కలుపుదాం. అంతకంటే ముందు జీడిపప్పు ఉంది కదా, దాని పని దాన్ని చేస్తాం. జీడిపప్పును కూడా మనము ఇత్తులు లెక్క చిన్న చిన్నగా ఇట్లా అనుకొని వేస్తామంటే ఇక నూల ఉండ అయిపోయినట్టే. ఇక మనం ఉండలు కట్టుడు ఒకటే బాకీ ఉన్నది. ఇక నూల ఉండల్ని ఇక ఎవరి చేయి తిరిగినట్టు వాళ్ళు తిప్పుకోవచ్చు. ఏమున్నది ఇక ఆడోళ్ళకైతే కొంచెం మంచిగా తిరుగుతుంది. ఇక నా అసుంటోడికి కూడా అగో నాకు కూడా మంచిగానే తిరిగింది అట్లని చెప్పి నేను ఇలా ఆరితేరు నన్ను అనుకునేరు. ఏదో ఇక నేర్చిన ఇక ఏం చేస్తాం, ఇక పనికి వస్తాయి కదా ఎప్పటికైనా. ఇక అయితే నేనేం చెప్పినా దీని మీదనే ఒక రెండు చుక్కల నెయ్యి బొట్టు చాలు చాలు మస్తు అయిపోయింది. ఇక ఇప్పటికే ఇంత వేసుకుంటామంటే నెయ్యి వాసన ఇట్లా మళ్ళీ నెయ్యి కూడా అన్నాకలా ఇట్లా అనుకోవాలి. నెయ్యి వేసినాక ఇట్లా అన్నామనుకో నెయ్యి మొత్తం నూనె ఉండక తగులుతుంది. ఇక ఇప్పుడే తింటా అనుకుంటున్నారా, తినా పక్కకు పెడతా. ఇక లవ్లాగి తిన్నామని అనుకుంటారు అన్నీ. ఇక ఇంకోటి కూడా వేద్దాము కొంచెం, ఇది ఇంకా పెద్దగా కడదాం, ఒక్కొక్కటి మించి ఒక్కొక్కటి కడదాం. దీని మీద కూడా కొంచెం మోతాదులో నెయ్యి చుక్క వేయబడుతుంది. నెయ్యి చుక్క వేద్దాం. వేసినాం కదా, ఇది ఇంకా కొంచెం పెద్దగా అయింది. ఇక ఎట్లయిందో ఏం కథనో చూడాలి ఇక టేస్టు. ఇక మంచిగానే అయి ఉంటుందిలే, ఇక ఎందుకు పరిచయం అవుతారు కానీ మీరు. నేను ఇవన్నీ చూపిస్తున్నా ఎందుకు వట్టి కాదు మరి, ఇక మీరు కూడా చేసుకొని ఇంత మెచ్చుకుంటారా ఇక పండుగలకో పబ్బాలకో మరి చేయొచ్చు, మీరు కూడా చేయొచ్చు. ఇక మంచిగా స్వీట్ కదా ఇది. ఇక దీన్ని నూల ఉండ అంటారు, నూల లడ్డు అని కూడా అంటారు, ఇక నూల స్వీట్ అని కూడా అంటారు. ఇక ఎన్ని పేర్లు ఇక చూసిండ్రు కదా నూల ఉండ తయారీ విధానం, దాని కథ, దాని కమామీషు, దాని కార్ఖానా అంత మంచిగానే ఉంది కదా. ఇందులో ఒక్కొక్కటి ఒక చిన్న నూల ఉండ తీసుకోవాలి. మళ్ళా మిగతా అన్ని నేనే తింటాను అనుకో, అది వేరే విషయం. తిన్నాక ఎట్టుందో చెప్తా. బరోబ్బరి నూల ఉండ ఖతర్నాకైంది ఇక. ఎందుకంటే నెయ్యి వేసినాం కదా, జీడిపప్పు వేసినాం కదా, ఇలాచి కూడా వేసినాం కదా. నేను చేసిన వంటకాలన్నీ మీరు చూడదు, అందుకే మీరు చూసి ఏం చేస్తారు, లైక్ కొట్టాలి, కమెంట్ కొట్టాలి, షేర్ కూడా వేయాలి అని నేను ఏం చెప్పా. ఎందుకంటే నచ్చితే మీరే లైక్ కొడతారు, కమెంట్ చేస్తారు, షేర్ చేస్తారు. అట్లనే ఇంట్లో కూడా మీరు ఎప్పుడన్నా చేసుకుంటారు. అవు కానీ అంత మంచిగానే ఉంది. ఇక్కడ కింద ఒక గంట ఉంటుంది. ఇది ఇప్పుడు చూస్తున్నది మీరు యూట్యూబ్లో కదా, సాంప్రదాయ వంటకాలని, Traditional foods, దీని పేరు సాంప్రదాయ వంటకం. కింద ఒక గంట ఉంటుంది. ఆ గంటను ఏం చేయాలంటే టింగన ఒక వేలుతోటి నొక్కిండ్రు అనుకో, అదేమైపోతుంది అంటే మొత్తం రౌండ్ అవుతుంది అన్నట్టు ఇక ఆకుపచ్చ కలర్లో. అట్లయితే ఏమైంది అన్నట్టు మీరు మా ఎంట వస్తున్నట్టు మేము మీ ఎంట వస్తున్నట్టు. ఒక భాషలో చెప్పాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్నా అని చెప్తున్నా ఇక, ఇంతకంటే ఎప్పుడు నాతోటి కాదు ఇక. చూసింది కదా మన సాంప్రదాయ వంటకాల కథ ఏందో కమామిష్ ఏందో. ఇక మీకు నచ్చినా అని అనుకుంటున్నా, నచ్చితే మెచ్చుర్రి, నచ్చకపోతే ఇక నేనేం చెప్పేది లేదు ఇక. ఉంటా మరి, నమస్తే ఇక.